పొదలకూరు టౌన్కి దగ్గరలో, పొదలకూరుకి మనుబోలుకి పోయే దారిలో main road venture, నోడా అప్రూవల్ వెంచర్. చూడండి ఫ్రెండ్స్, తార్ రోడ్లు ఇంకొక ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోతాయి. డ్రైనేజీ, కరెంటు అంతా ఓకే. చెట్లు కూడా వేస్తున్నారు. నోడా అప్రూవల్ వెంచర్ ఇది. కేవలం అంకణం థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇంకా కూర్చుంటే తగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వెంచర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో నేషనల్ హైవే శాంక్షన్ అయి ఉంది. Venkatachalam to Badvel highway sanction అయి ఉంది. దీని ముందు, ఈ లేఅవుట్కి ముందు, ఈ లేఅవుట్ వెనక ఇంకొక రెండు వెంచర్లు రాబోతున్నాయి. ఇది ఫ్యూచర్లో మంచి ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది ఈ వెంచరు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇంత తక్కువ బడ్జెట్లో ప్లాట్ అయితే ఎప్పుడు కొనలేం మనం. ఇక్కడైతే తక్కువ బడ్జెట్లో మనకు దొరుకుతుంది. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఏది కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి. తీసుకునే ఉద్దేశం ఏదైనా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ టూ హౌస్ కట్టున్నారు దీంట్లో సేల్స్కి. ఫ్రెండ్స్, మన పొదలకూరు ఇంకా మున్సిపాలిటీ కాలేదు ఫ్రెండ్స్. మున్సిపాలిటీ అయితే మటుకు రేట్లు ఇంకా భయంకరంగా పెరిగిపోతాయి. ముందుగానే కొనుక్కుంటే మనం చాలా మనీ సేవ్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. KH properties.